Neethi kathalu TV.
అది చెరువు పక్కనే ఉన్న ఒక చిన్న గ్రామం. కొండల మధ్యలో అందంగా ఉండే ఆ గ్రామంలో అందరూ ఆ చెరువులోనే పట్టిన చేపల్ని అమ్ముకుని బ్రతుకుతారు. ఆ ఊరిలో రొయ్యల చెరువులు కూడా ఎక్కువే. ఆ ఊరిలో అందరూ రోజులానే పొద్దున్నే చెరువు దగ్గరకొచ్చి చేపల కేలానికి వల సిద్ధం చేస్తూ ఉంటే ఆ గోలకి పక్కనే ఉన్న ఇంట్లో నుండి ఒక ముసలవ్వ బయటకొచ్చింది. ఆ ముసలవ్వ ఇల్లు చెరువు పక్కనే ఉంటుంది. ఆవిడ పేరేంటో ఎవ్వరికీ తెలియదు. అందరూ ముసలవ్వ అనే పిలుస్తారు. ఆ మాటలకు ముసలవ్వ బయటకొచ్చి వాళ్ళని చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న రాజన్న వాళ్ళ మాటలకి నిద్రపట్టగా లెగిచొచ్చిందేమోనని ఇలా అన్నాడు.
క్షమించవ్వా, మా అరుపులతో నిన్ను పడుకోనివ్వకుండా చేశాం.
అవ్వ సమాధానమిచ్చే లోపలే పక్కనే ఉన్న రత్నం కొంచెం కోపంగా ఇలా అంది. మనం ఇక్కడికి రాకముందే ముసలవ్వ లెగిసిపోతుందిలే, నీ పని చూసుకో. రాజన్న పక్కనే ఉన్న లింగం నెమ్మదిగా,
నువ్విదే మొదటిసారి కదా, ఎప్పుడూ ఏం లేదా ముసలవ్వ గురించి? చెరువు పక్కనుండే తెలివైన ముసలవ్వా. ఈ అవ్వే ఆవిడ. మన పని కానిచ్చి తొందరగా వెళ్తే మంచిది, పద
అంటూ వలని తీసుకుని చెరువు ఒడ్డుకు వెళ్లారు. అందరూ చేపలు పట్టి బయటకు వస్తుంటే ఆ అవ్వ కర్ర పట్టుకుని కుంటుకుంటూ కుంటుకుంటూ వాళ్ళ దగ్గరకొచ్చింది. బాబు, ఒక చేపిస్తారా? వచ్చావా? ఈ పాటికే వచ్చేసుంటావననుకున్నాను, వచ్చేశావు. నా గురించి తెలుసు కదే రత్నం, చేప లేనిదే ముద్ద దిగదని. ఆ ఎందుకు తెలీదు, నా వ్యాపారం సగం నష్టపోవడానికి నువ్వే కారణం కూడాను. కావాలని కాదు కదే, చేపలు తిని అలవాటైపోయింది. ఇప్పుడవి లేకుండా ముద్ద దిగడం లేదే. లేదవ్వా, ఈరోజు వలలో సరిగ్గా పడలేదు, ఇవ్వడానికి అవ్వదులే. అవునా అని దిగులుగా వాళ్ళందరూ వెళ్ళిపోతుంటే వాళ్ళని చూస్తూ ఉంది. రత్నానికి ముసలవ్వకి జరిగిన గొడవ ఊరంతా తెలుసు. ఒకప్పుడు రత్నం రోజు ముసలవ్వకి ఒక చేప ఇస్తూ ఉండేది. కాని ముసలవ్వకి చనువు బాగా పెరిగిపోయి ఒకరోజు రత్నానికి చెప్పకుండా తన వల నుండి చేపలు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ సంఘటన దూరం నుండి చూసిన కొంతమంది రత్నానికి చెప్తే ముసలవ్వ దగ్గరకు వెళ్లి నిలదీసింది. అవ్వా, నేను నీకు రోజు ఒక చేప ఇస్తున్నా కదా, ఇలా ఎందుకు చేశావు? ఒక్క చేపతో రోజు గడవడం లేదే, అందుకే ఒక 4 చేపలు తీసుకున్నా. నేను వ్యాపారం చేసుకోవాలి కదవ్వా, నేను అమ్మిన డబ్బుతోనే ఇల్లు గడుస్తుందని నీకు తెలుసు కదా.
ముసలవ్వకి దోషిగా రత్నం ముందు నిల్చోవడం ముసలవ్వకి నామూషిగా ఉన్నా ఆకలికి అలానే తన అలవాటుకి బానిసైపోయిన ముసలవ్వ ఏం మాట్లాడకుండా అలా నిలబడిపోయింది ఒక దోషిలాగా. ఒక చేప ముసలవ్వ దగ్గర ఉంచి మిగతా 3 చేపలు తీసుకుపోయింది. అలా వెళ్ళిపోతూ, నిన్నిక నేను నమ్మలేనవ్వా అని చెప్పి వెళ్ళిపోయింది. తనకి తప్పు చేశాను అని తెలిసినా తన అలవాటుని మార్చుకోలేక రోజు వెళ్ళి అడగడం మాత్రం మానలేకపోయింది. వాళ్ళు ఉచితంగా ఇవ్వడం లేదని ఆ రోజుటి నుండి అప్పు చేయడం మొదలుపెట్టింది.
ఏం ముసలవ్వా ఇలా వచ్చావు?
ఇదిగో నా బంగారం తాకట్టు పెట్టుదామని.
అంత అవసరమేం వచ్చిందవ్వా ఇప్పుడు?
ఏదో ఉంటాయిలే.
ఎంత కావాలేంటి?
ఓ 100 రూపాయలు ఇవ్వగలవేంటి?
అంతెక్కువ ఎందుకవ్వా?
ఇస్తావా ఇవ్వవా చెప్పు చాలు, మిగతా అంతా నీకెందుకు?
సరే సరే, ఇంతకీ తాకట్టేం పెడుతున్నావు?
ఇదిగో అని తన చేతుల నుండి ఒక రాగి గిన్నె తీసి ఇచ్చింది.
బంగారం అన్నావు?
ఏదో అలా అన్నాన్లే, దీనికి ఎంత వస్తుందో అని మనసులో అనుకుంటూ, ముందు ఇది చూసి ఎంత ఇస్తావో చెప్పు.
దీనికి 100 రూపాయలు రావవ్వా. దీని విలువ ఒక 40 రూపాయలు అలా ఉంటుంది అంతే.
సరిగ్గా చూడు బాబు, అది ఎన్నో ఏళ్ల నుండి మా ఇంట్లో ఉంది, కొత్త దానిలా ఉంటుందది, మళ్ళీ చూసి చెప్పు.
ఎన్నిసార్లు చూసినా ఇది రాగి గిన్నె అవ్వా, దీనికి ఇప్పుడు విలువంతేమీ లేదు.
అలా అనకు షావుకారు, కొంచెం చూసివ్వు, ఒక 60 అన్నా ఇవ్వు, డబ్బుల కోసం కొంచెం అవసరం ఉండి అడుగుతున్నా.
50 రూపాయలైతే ఇస్తాను గాని 60 రూపాయలైతే ఇవ్వలేనవ్వా.
అలా కాదు నాయనా, పుణ్యం ఉంటుంది, ఇంకొక 10 ఇవ్వయ్యా.
ఇప్పటికే 10 రూపాయలు పెంచేస్తున్నాను, ఇంకొక 10 రూపాయలంటే అవ్వదు. ఊర్లో తెలిస్తే ఇక నేను వ్యాపారం చెయ్యక్కర్లేదు.
మన ఊరు వాళ్ళు అర్థం చేసుకుంటారులే షావుకారు, ఏం పర్వాలేదులే.
ఆహా, ఏమీ కాదు, డబ్బు విషయంలో అందరూ ఒకటేనవ్వా, ఎవ్వరూ ఒప్పుకోరు. నిన్ను ఉదాహరణగా చూపించి నాకు కూడా అలాగే ఇవ్వు అంటారు.
అవ్వ ఇంక వాదించలేక, సరే బాబు ఆ 50 ఇవ్వు అంది. ఆ సరే అని ఎన్ని రోజులకు తిరిగివ్వాలో ఆ వివరాలు చెప్పి గిన్నె తీసుకుని డబ్బులిచ్చాడు. ముసలవ్వ చాలా ఆనందంగా ఇంటికెళ్ళింది. ఆ రోజుకు ఇంకా పస్తుంది కాని తరువాత రోజు పొద్దున్నే వేటగాళ్ల దగ్గరకు వెళ్లి నిల్చుంది. ఈ రోజుటుండి నీకు ఇంకొక విధంగా అన్నం పెట్టడానికి చూస్తున్నామవ్వా, ఇలా ఇంకడక్కు.
అవ్వకు ఏమీ అర్థం కాక అలా వాళ్ళ మొహాల వంక చూస్తూ ఏం మాట్లాడుతున్నారని అడిగింది.
నువ్విట్ట రోజు అడగటం నచ్చలేదవ్వా. మన ఊర్లో పెద్దాలకి ఉచితంగా భోజనం పెడదామని మేమంతా నిర్ణయించుకున్నా.
అది విన్నాక అవ్వకు పౌరుషం వచ్చి, ఏం అక్కర్లేదు, నా దగ్గర డబ్బులున్నాయి, నేను కొనుక్కునే తింటాను అని ఒక 5 రూపాయలు తీసిచ్చి 2 చేపలివ్వు అనంది. అకస్మాత్తుగా డబ్బులెలా వచ్చాయి నీకు? అనుమానంగా అడిగింది. ఇవి నా డబ్బులే అని కోపంగా చెప్పింది. సర్లే, పౌరుషానికేం తక్కువ లేదు అని నెమ్మదిగా అనుకుంటూ 2 చేపలు తీసిచ్చింది. ఇక ఆ 2 చేపలు తీసుకుని డబ్బులిచ్చేసి లోపలికెళ్ళిపోయింది ముసలవ్వ. బయట రాజన్న ఆశ్చర్యంతో రత్నాన్ని ఇలా అడిగాడు.
5 రూపాయలకి 2 చేపలు రావు కదా పిన్ని.
పర్వాలేదులేరా, ఆవిడకి చేపగాని రొయ్యలో లేనిది రోజు గడవదు, తిననివ్వలే.
రోజు అది తింటే వాటి మీద చిరాకు రాదా అవ్వకి?
<laughs> ఆవిడంతేరా, చిన్నప్పుడు తినడానికి ఏమి దొరకని సమయంలో ఈ చేపలు లేదా రొయ్యలే ఆధారం. అలా చివరకు అవి లేనిదే కడుపు నిండడం లేదు ఆ ముసలవ్వకి. అలా ముసలవ్వ ఒక నెల వరకు ఏమీ ఇబ్బంది లేకుండా ఆ 50 రూపాయలతో తృప్తిగా ఒకరోజు రొయ్యలైతే ఇంకో రోజు చేపలు కొనుక్కొని భోజనం తింది. తన తెలివితో రొయ్యలమ్మే ఆవిడ్ని మచ్చిక చేసుకుని మధ్యలో ఒక్కొక్క రోజు ఉచితంగా రొయ్యలు తీసుకునేది. అలా ఒక నెల వరకు ఏమిబ్బంది లేకుండా జీవనం సాగించింది. తర్వాత మళ్ళీ ఇంకొక పాత ఇత్తడి పాత్ర తీసుకుని షావుకారు దగ్గరకు వెళ్ళింది. ఆయన ముసలవ్వని చూడగానే
నా అప్పు ఇప్పటికి తీరుస్తున్నావా అవ్వా?
అని అన్నాడు. ఇప్పుడు ఇది కూడా తాకట్టు పెట్టి వచ్చే నెల రెండింటికి కలిపి ఇస్తాను బాబు. షావుకారు ఆ పాత్ర చూసి
దీనికేమీ రాదవ్వా.
అని అన్నాడు. అవ్వ ఏదో ఒకలాగా ఒప్పించడానికి చూస్తుంటే ఇంకా చిరాకుగా ఇలా అన్నాడు.
తాకట్టు పెట్టే అంత వస్తువులు కాదవ్వా ఇవి. అమ్మేయచ్చు కదా, ఎంతో కొంత వస్తుంది.
మా ఇంటి వస్తువులు అలా ఎలా అమ్మేస్తాను బాబు, భలే వాడివే.
అవును, ఇవి మరి బంగారం కదా.
నాకు వీటి విలువ అంతకన్నా ఎక్కువే అంటూ షావుకారు చివరికిచ్చిన 30 రూపాయలు తీసుకుని వెళ్ళిపోయింది. తర్వాత రోజుకి కావలసిన రొయ్యలున్నాయి కాబట్టి ఆ రోజు ఏమీ తీసుకోలేదు. ఆ మరుసటి రోజు మళ్లీ రొయ్యలు తినాలని అనిపిస్తే రొయ్యలావిడని ఆపి కొనుక్కునింది. అలా ఆ రోజు బాగా తిని ఇంట్లో అటూ ఇటూ తిరుగుతూ కొంతసేపటికి బయటకొచ్చి కూర్చుని సూర్యుడు అస్తమిస్తుంటే చూస్తుంది. రోజు ఇలానే సంతోషంగా గడవాలి దేవుడా అని కోరుకుని లోపలికెళ్ళిపోయింది. అలా ఇంకో 2 వారాలు గడిచిన మళ్లీ డబ్బులైపోయాయి. ఊరంతా ఎలా తెలిసిందో తెలియదు గాని కొంతమంది జాలిపడ్డారు, మరికొంతమంది విసుక్కున్నారు. ఆవిడిక మారదు అని అన్నవాళ్లు కొంతమందైతే, పాపం తన అలవాట్లు మార్చుకోలేకపోతుందని జాలిపడేవాళ్లు ఇంకొంతమంది. ఊరంతా ఒక నిర్ణయానికొచ్చి పెద్దవాళ్ళందరికీ ఉచితంగా భోజనాలు పెడదామని మాట్లాడుకున్నారు. ముసలవ్వ కోసం చేస్తున్నాం అని అనుమానం రాకుండా ఊరంతరికీ చాటింపు వేయించారు. ముసలవ్వ కూడా వినింది. మొదట్రోజు వెళ్లలేదు కాని ఏం పెట్టారో తెలుసుకోవడానికని పక్కింటి ఆవిడ్ని అడిగింది. ఆ అక్క, ఈరోజు అన్నం చేపల కూర పెట్టారు. అబ్బో, బానే ఉందా? నువ్వు వండినంత బాగాలేదు గాని పర్వాలేదు, తినగలిగేలాగానే ఉంది. భోజనం పెట్టేవాళ్ళు వంటలెలా ఉన్నాయో చూసుకోనక్కర్లేదా అని గట్టిగా అంది. అక్కడే చెరువు దగ్గరున్న రత్నం ఆ మాటలు విని వాళ్ళ దగ్గరకొచ్చి, ఏంటి ఏదో అంటున్నట్టున్నావు? ఈరోజు మీరు పెట్టిన చేపల కూర అంత బాగాలేదంట, చూసుకోవాలి కదా అంటున్నా తప్ప. మేము నీ అంత బాగా వండలేంలే అవ్వా, తినగలిగేలాగానే ఉంది అని అన్నారు చాలా మంది. అంతకన్నా ఇంకేం కావాలంట? ఆ వాళ్ళు తృప్తిగా తిని వెళ్ళాలి, అది కావాల్సింది. అయితే నువ్వు ఒకసారి వండి వెళ్ళు, ఎలా చెయ్యాలో నేర్పుదు గాని. ఒక్క క్షణం ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోయి, నాకేటంట అక్కడ వండితే అని అడిగింది. డబ్బులివ్వలేను కాని భోజనం పెడతాను. ఆ నాకు ఉచితంగా ఏం అక్కర్లేదులే. ఉచితంగా ఎవరూ పెట్టడం లేదులే, అక్కడ అందరికీ వండి పెట్టు, తర్వాత నువ్వు కూడా తిను. మంచి వ్యాపార బుద్ధులు అన్నీ కూడా ఉన్నాయి నీకు. నేనుండే నేర్చుకున్నానవ్వా అని వెటకారంగా అంది. వెళ్ళిపోతూ, రేపు ఉదయం 10 గంటలకొచ్చి నీ పనిని మొదలు పెట్టేయాలవ్వా, ఆలస్యం చెయ్యకే అని చెప్పింది. ఇంక ముసలవ్వ కూడా వెళ్దామని నిర్ణయించుకుంది. ఇంకప్పట్నుండి అవ్వకి చేపలు రొయ్యలు తినడానికి ఏం అడ్డం లేదు. అలాగని అప్పులు చేయడం లేదు. షావుకారు కూడా ఆ 2 గిన్నెలు ఏదో ఒక వంక చెప్పి ఇచ్చేశాడు. అవ్వ ఒప్పుకోకపోయినా ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఉచితంగా వచ్చేది ఏదీ వద్దని చివరి వరకు పట్టు వదలని విక్రమార్కులాగా ఉంది. అందరికీ కడుపు నిండా సరిపోయేలా భోజనం పెట్టి తాను కూడా తృప్తిగా తినేది. సీతాపురం అనే ఊరిలో భీమయ్య కుటుంబం ఉండేది. భీమయ్యకు భార్యదేవి, కొడుకు రాజు, కోడలు లక్ష్మి ఉండేవారు.
దేవి, చూసావా, ఈ వాన లాగటం లేదు. నాకెందుకో భయం వేస్తుంది, సంవత్సరం పంట మునిగిపోతుందేమో అని. వర్షం పడకపోతే ఓ బాధ, పడితే ఓ బాధ.
అవునండి, మీరు చెప్పింది నిజమే. వరి నాటిన రోజే ఈ వాన పడితే బాగుండేది. కానీ బాగా వర్షం పడడం వల్ల చాలా కష్టం ఇప్పుడు మనకి.
రాజు ఎక్కడా? పొలానికి వెళ్ళాడా?
ఎప్పుడో పొద్దుననగా వెళ్ళాడు పొలానికి. ఎలా వస్తాడో ఏంటో, ఈ వర్షానికి తడిసిపోతున్నాడేంటో. అంతలో కొంచెం వర్షం తగ్గుతుంది. ఎవరో తలుపు కొట్టిన శబ్దం విని ఎవరా అని దేవి చూడ్డానికని వెళ్ళింది. అయ్యో, ఎందుకు? రండి లోపలికి రండి. ఇలా వర్షంలో తడిసిపోయారే ఇద్దరు. పిల్లల్ని కూడా తీసుకురావాల్సిందిగా. పిన్ని, మేమే వచ్చాము. ఎందుకో ఈరోజు మీరు బాగా గుర్తొచ్చారు. మిమ్మల్ని చూద్దామని ఉదయమే బయలుదేరాము. కాని దానికి వర్షం తోడైంది. ఇలా మొత్తంగా తడిసిపోయామిద్దరం. పిల్లలు బడికి వెళ్లారు పిన్ని. చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. బాగా గుర్తొస్తున్నారు. అందుకే నేను మా ఆయన వచ్చేసాం మిమ్మల్ని చూడ్డానికి. ఆకలిగా ఉంది, వంట చేసే పిన్ని. మీ చేతి వంట తిని చాలా రోజులైంది.
మీరెప్పుడు మా ఇంటికి వచ్చినా మాకు సంతోషమే. కానీ ఇంత వర్షంలో ఎంత కష్టంగా.
ఇందులో కష్టమేముంది బాబాయ్, ఇష్టముంటే అసలు కష్టం గుర్తే రాదు. ఇంతలో అక్కడికి వచ్చిన రాజు,
అక్క, నువ్వా వచ్చింది? కాస్త ముందే చెప్తే బండిని పంపించేవాణ్ణి, చెప్పకుండా వచ్చేసావే.
సరే అయితే ఇప్పుడే వెళ్ళిపోతాను. మళ్ళీ వెళ్ళి నేను నీకు కబురు పంపిస్తాను. బండి పంపించు, మళ్ళీ వస్తాను. సీత అన్న మాటలకు అందరూ నవ్వుకున్నారు. ఇంట్లో అందరూ కూర్చొని అందరూ కలిసి తిన్నారు. పిన్ని, ఇంకేంటి విశేషాలు? ఇక్కడ పరిస్థితులన్నీ బాగున్నాయా? సరే కాని అడగడం మర్చిపోయాను, మీ అన్నయ్య వచ్చాడా? అంటే మా మావయ్య అప్పుడెప్పుడో నీతో గొడవ పడ్డాడుగా, అప్పట్నుండి రావడం లేదా? బాగా గుర్తు చేశావు. మా అన్నయ్య అప్పట్నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నన్ను కలవలేదు. అంత తప్పు నేనేం చేశాను?
అదంతా వదిలే సీత, ఈ వర్షాకాలంలో బంధువులు ఇంటికి రావడమే కష్టం. అలాంటిది నువ్వు వచ్చావు. ఎంత ప్రేమ ఉంటే వచ్చావు. ఈ ప్రేమ చాలదా మాకు? అయినా ఇప్పుడు మీ మామయ్య ఊసేందుకు?
అయినా అప్పుడెందుకు గొడవ జరిగింది? ఈ గొడవలో ఎవరిది తప్పు? అసలు మీకు మా మావయ్యకి మధ్యన విడిపోవలసిన బంధం ఏమొచ్చింది? అంతేలే, కొన్ని సమయాలు మనవి కాదు అని అనుకోవాలంతే. ఎందుకంటే డబ్బు విషయంలోనే కొన్ని బంధాలు దగ్గరవుతాయి, కొన్ని బంధాలు దూరమవుతాయి. బాధపడకలే పిన్ని, మీరు మళ్ళీ కలుస్తారు. వర్షం కురవడం ఇంకా ఎక్కువైంది.
నాన్న, ఎడతెరిపి లేకుండా వానపడ్డం వల్ల పక్కూర్లో రహదారి కొట్టుకుపోయిందంట. నిన్న ఎవరెవరు మన ఊరికొచ్చారో వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళలేకపోతున్నారంట. ఇప్పుడు మనం ఏమీ చేయలేం. ఆ దేవుణ్ణి ప్రార్థించటం తప్ప. అందరూ మంచిగా ఉండాలని ప్రార్థించాలి.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు లక్ష్మి రామయ్యతో, ఏమండి, రేపు మన ఇంటికి మా అన్న బుచ్చన్న వస్తాడంట. అతను కుటుంబంతో వస్తున్నాడంట. నాకు చాలా సంతోషంగా ఉంది. నా మీద కోపం పోయిందేమో.
అవునా లక్ష్మి, నాకు చాలా సంతోషంగా ఉంది ఈ మాట వింటుంటే. పోనీలే, వాళ్ళొచ్చే సమయానికి వర్షం లేకుండా ఉంటే అంతే చాలు.
వాళ్ళొస్తే ఇంట్లో గదులు చాలువు, కొంచెం పెద్ద ఇల్లైనా బాగుండేది.
సరే అయితే ఈరోజు ఇల్లు కొంచెం పెద్దదిగా కడతాను. మీ అన్నయ్య కుటుంబం వస్తే ఇంకా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఏంటండి అలా మాట్లాడుతున్నారు?
ఇలా కాకపోతే మరెలా మాట్లాడతాను? ఇప్పటి వరకు ఎప్పుడూ మన ఇల్లు చిన్నదిగా ఉందని నువ్వెప్పుడు అనలా. కానీ ఇప్పుడు మాత్రం మీ అన్నయ్య అలా వస్తున్నారని చెప్పగానే మన ఇల్లు చిన్నదైపోయిందా?
రామయ్య అన్న మాటలకు లక్ష్మి నవ్వింది. మరుసటి రోజు రామయ్య లక్ష్మితో ఇలా అంటున్నాడు.
ఏంటి లక్ష్మి ఇలా వర్షం పడుతుంది ఈరోజు ఇంత ఎక్కువగా, పైగా మీ అన్నయ్య వాళ్ళు ఎలా వస్తారో ఏంటో.
ఇంతలో బుచ్చన్న వచ్చాడు కుటుంబంతో సహా.
లక్ష్మి బావున్నావా? బావయ్య ఎలా ఉన్నారు? మిమ్మల్ని చూసి చాలా రోజులైంది.
అన్నయ్య, నేను బాగున్నాను. నువ్వు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు నువ్వు మళ్ళీ వచ్చి నాతో మాట్లాడతావని ఊహించనేలేదు. అయినా ఇంత వర్షంలో ఎలా వచ్చావు?
నన్ను క్షమించు చెల్లి, నిన్ను చాలా బాధ పెట్టాను. ఇన్ని రోజులు నీతో మాట్లాడకుండా ఉన్నాను. కానీ ఓ మాట చెప్తున్నాను, ఇక నుండి మనం కలిసే ఉందాం. పోనీలే, మీ ఇద్దరు కలిసిపోయారు, నాకు అదే చాలు. కొన్ని బంధాలు ఎన్ని కష్టాలు వచ్చినా వదులుకోలేం. అలాగే కొన్ని సందర్భాల్లో గొడవపడి విడిపించుకున్నా మళ్ళీ ఏదో ఒక విధంగా ఆ బంధం మళ్ళీ కలుసుద్ది.
అవును, మర్చిపోయాను. ఎలా వచ్చారు మీరు? ఇంత వర్షంలో రహదారి కూడా పోయింది. మరి మీరెలా వచ్చారు?
ఓ అదా లక్ష్మి, మనసుంటే మార్గం ఉంటుంది. అలాగే నీ దగ్గరికి రావాలన్న ఆశే నన్ను తీసుకొచ్చేసింది.
బుచ్చన్న భార్య శాంతి. ఆశ కాదు ఇంకేం కాదు, ఒక పడ వేసుకుని ఊరు దాటి వచ్చాడు. చాలా మంది ఇప్పుడు అవసరమా వెళ్లడం అని అంటే మా చెల్లిని ఈ రోజే నేను చూడాలి అని బయలుదేరి మరీ వచ్చాడు.
ఓ అవునా, అదే అనుకున్నాను నేను కూడా. అవును బావా, ఇన్ని రోజులు ఏమైపోయావు నువ్వు? ఆ రోజు నాకు డబ్బు అవసరమే మీ దగ్గరికి వచ్చాను. కానీ మీ దగ్గర లేవు అని మీరు సమాధానం చెప్పారు. వెంటనే ఏమీ ఆలోచించకుండా మీ మీద కోపంతో వెళ్ళిపోయాను. ఆ రోజు ఆ ఒక్క నిమిషం ఆలోచించలేకపోయాను మీరే పరిస్థితిలో ఉన్నారో అని. కానీ కొన్ని రోజుల తర్వాతే మీరు డబ్బు సమకూర్చి నా భార్య శాంతికిచ్చారు. అలాగే డబ్బిచ్చిన విషయం కూడా చెప్పొద్దని చెప్పారు. ఎందుకు ఇలా చేశారు? ప్రతి మనిషికి కోపం ఉంటుంది, కానీ ఆ సందర్భాన్ని మనం అర్థం చేసుకోవాలి. నీకు ఆ సమయంలో కోపం వచ్చింది, ఎందుకంటే నువ్వున్న పరిస్థితి అలాంటిది. మేం చెప్పినా నువ్వు వినిపించుకోలేని పరిస్థితి. పోనీలే, నీకే మా మీద కోపం తగ్గిపోతుంది కొన్ని రోజుల్లోనే అని చెప్పి మేం దూరంగా ఉన్నాం. ఆ రోజు మీరు డబ్బు పంపించిన తర్వాత నేను మళ్ళీ వ్యాపారంలో వృద్ధి చెందేలా జరిగింది. అంతా మీ చెల్లెలి చేతి వల్లే. మా అన్నయ్య వ్యాపారం మళ్ళీ వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఇచ్చిన డబ్బు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఆ డబ్బులు తన బంగారం తాకట్టు పెట్టి మరీ తెచ్చినవి. అంతేకాదు, నీ బంగారం నువ్వు విడిపించుకో డబ్బులిస్తానని చెప్పినా వింటేనా మీ చెల్లి మా అన్నయ్య ప్రేమతో ఆ బంగారాన్ని విడిపించాలని పట్టుబట్టు కూర్చుంది.
బుచ్చన్న గట్టిగా నవ్వుతూ,
అందుకే నేనే ఆ బంగారాన్ని విడిపించుకుని తీసుకొచ్చాను. నా చెల్లి మనసు నాకు తెలియదా?
చూసారా మా అన్నయ్య నన్ను మర్చిపోలేదు. ఎప్పుడు చూసినా నన్ను మా అన్నయ్యని ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
చూడు బావా, మీ చెల్లి ఎంతగా మాట మార్చేస్తుందో.
రామయ్య అన్న మాటలకి అందరూ నవ్వుకున్నారు.
ఇక ఈ వర్షం తగ్గేట్టు లేదు, ఏం చేయాలి? నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంత స్వచ్ఛమైన వానలో స్వచ్ఛమైన మనసును నా చెల్లి కుటుంబంతో గడుపుతున్నాను. నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది. అంతే అంతే, వర్షాకాలంలో చుట్టాలొస్తారంటే ఏమో అనుకున్నాను గాని ఇప్పుడు మా ఇంట్లో చూస్తున్నాను మిమ్మల్ని. రాజు, కొంచెం వర్షం తగ్గినట్టుంది, అలా పొలానికి వెళ్ళి చూసొద్దాం. సరే మామయ్య, అలా వెళ్ళొద్దాం పద.
మీరు వెళ్ళొచ్చేసరికి మంచిగా చేపలతో వండి వడ్డిస్తా. అలా రాజు బుచ్చన్న ఇద్దరు పొలానికి వెళ్లి తిరిగొచ్చేసరికి,
చెల్లి, ఈ వంటలు గుమగుమలు ఊరి చివరి దాకా వచ్చేస్తేనే తెలుసా? అదేంటి, గడప కూడా దాటలేదనుకుంటున్నాను నేనింకా.
అవునా, సరే సరే, ఈరోజు చేపల పులుసు మీకు వెయ్యంలేండి.
అంత మాట అనుకు, నేను తినకుండా ఉండలేను. అది కూడా చేపల పులుసు అంటున్నావు.
ఇక లక్ష్మీ బుచ్చన్న నవ్వుకున్నారు.
చెల్లి వంటలు చాలా బాగా రుచిగా ఉన్నాయి. ఏం రోజులైందో నీ చేతి వంట రుచి చూసి.
తృప్తిగా కడుపు నిండుగా తినన్నయ్యా.
మనకంటూ ఒక బంధం ఉంటే ఆ ఆనందమే వేరు. నిజమే బావా, బంధాలెప్పుడూ విడదీసుకోకూడదు. కలిసుంటే కలదు సుఖం అంటారు పెద్దలు. అది అబద్ధం కాదు, నిజమని ఇప్పుడు మనం అనుకుంటున్నాంగా.
ఈ కథలోని నీతేంటంటే, అప్పుడప్పుడు వచ్చిన చికాకులు శాశ్వతం కావు. వర్షం వచ్చి పోవడంలాగానే బంధువుల మధ్య తగువులు కూడా కొద్ది రోజులే. దానికోసం సంబంధాలు తెంచుకోవడం న్యాయం కాదు.